గాంధీ గారి మీద హత్యా ప్రయత్నాలు అనేకం జరిగినాయి గాడ్సే చంపక ముందు. మొట్టమొదటి హత్యా ప్రయత్నం ఎందుకు జరిగింది చెప్తాను నేను. మొట్టమొదటి హత్యా ప్రయత్నం ఆయన కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతున్నందుకు జరిగింది. అగ్రకుల వాళ్ళ ఉన్మాదులు చేశారు. ఆ ఆ దాడి కనుక సక్సెస్ అయి ఉంటే కులం గురించి పోరాడి అమరుడైనటువంటి మా వీరుడేవాడు, మొట్టమొదటి వీరుడేవాడు బహుశా కనీసం ఆధునిక చరిత్రలో గాంధీ. అటువంటి మనిషి ఆయన. ఆయన ఆశ్రమంలో దళితులు ఉన్నారు. ఆయన నిరంతరం వాళ్ళతో పాటు తిరిగాడు, ఎడ్యుకేషన్ మాట్లాడాడు. ఇది కాదు ఎడ్యుకేషను, ఈ పేద ప్రజలు దళితుల యొక్క బహుజనుల యొక్క వృత్తుల గురించి మాట్లాడాడు. చాలా మందికి లేని దళిత గాంధీ గారు చచ్చిపోయిన జంతువుల యొక్క చర్మం ఒలిచి చెప్పులు కుట్టాడు. ఎవరికైనా తెలుసా? మనం చెప్తారు ఎవడన్నా? చచ్చిపోయిన జంతువుల యొక్క చర్మం ఒలిచి చెప్పులు కుట్టాడు, మంగళ పని చేశాడు, మాదిగ పని చేశాడు, వాటిని ప్రచారంలో పెట్టి అందరినీ చేయించాడు. ఎడ్యుకేషన్ దానికి ఓరియంటేషన్తో ఉండాలని మాట్లాడాడు, ఒక విషయం కాదు. అందువల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో రాజ్యసభలో మాట్లాడుతూ దళితులకి ఇరవై కోట్ల రూపాయలతో ఒక ఫండ్ క్రియేట్ చేయండి, ఈ ఫండ్కి మహాత్మా గాంధీ పేరు పెట్టండి, ఎందుకంటే దళితులు ఆయన హృదయానికి అత్యంత దగ్గరైన వాళ్ళని బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంట్ వేదిక మీద చెప్పాడు. మీరు మాట్లాడలేదు విషయాలన్నీ కూడా పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు, మేధావులు చెప్తున్నారు, ఐఏఎస్లు చెప్తున్నారు అనేటువంటిది ఒక విష ఫ్యాక్టరీ అనేది, వాళ్ళ టెక్నాలజీ అనేది అబద్ధాలని మాత్రమే ప్రచారం చేయడానికి వచ్చింది. మీరు అడగండి సోర్స్ ఏంటని ఏమన్నా మాట్లాడేటప్పుడు మీరు మీరు వినే విషయాలు చాలా మటుకు అబద్ధాలు. గుర్రానికి కన్నం పెడతాం మనం, కళ్ళు మూసేస్తాం, మూసి చిల్లులు పెడతాం. ఎందుకంటే మనకు పర్పస్ ఉంది. గుర్రం అన్ని పక్కలు చూడకూడదు, అంటే చూడాలి. నేను కొడుతుంటాను, తీసుకెళ్ళాలి, నన్ను దాని మీద మోయాలి. ఎవరైతే నీకు అన్ని విషయాలు తెలుసుకోవద్దని చెప్తున్నాడో అతను బహుశా నీ మీద స్వారీ చేద్దాం అనుకుంటాడేమో నాకు అనుమానం. సత్యం సత్యాన్ని అన్వేషించు, సత్యానికి అనుకూలంగా ఉండు. ఈ రోజు కుల నిర్మూలన అనేటువంటి విషయం మనం మాట్లాడాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఇక్కడ దాకా లాక్కుని వచ్చాను దీన్ని నేను, మీ చేత అయితే దీన్ని ముందుకు తీసుకెళ్ళండి, లేదంటే ఇక్కడ వదిలిపెట్టండి, కానీ వెనక్కి మాత్రం నెట్టొద్దన్నాడు. కుల నిర్మూలన దిశగా అక్కడ దాకా దాన్ని తీసుకొస్తే ఇవాళ మనము కులాల పేరు మీద ముక్కలు ముక్కలు చేసుకుంటూ మాకు ఫూలే ఉండాలి, ఎందుకంటే మేము బీసీలం కాబట్టి, మాకు కూడా ముస్లిం బొమ్మ కూడా చూసి పెట్టండి, మేము ముస్లిమ్స్ కాబట్టి అనేటువంటి దౌర్భాగ్యానికి మనం దిగజారాం. భారతదేశంలో ఎస్సీబీసీ ఆర్గ్యుమెంట్ అని చెప్పబడేటువంటిది కింది కులాల యొక్క ఆర్గ్యుమెంట్ని లోహియా ఎంత ప్రతిభావంతంగా తీసుకెళ్ళాడు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఇవాళ లోహియా పేరు మనం ఎందుకు చెప్పట్లేదు? ఏం కారణం ఉంది? ఉత్తర భారతదేశంలో చెప్పేవాళ్ళు, వాడు మానేస్తారేమో తెలియదు నాకు. నేను ఇందాక చెప్పినట్టు కమ్యూనిటీ సర్టిఫికేట్ కావాలి, మేము వ్యతిరేకం దీనికి. గౌతమ్ బుద్ధుడి యొక్క కమ్యూనిటీ సర్టిఫికేట్ లేకుండానే గౌతమ్ బుద్ధుడిని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శంగా చూపించాడు కదా. ఆయన ఎక్కడ పుట్టాడు పట్టించుకున్నాడా? అదే కాదండి, ఎంతమంది మహనీయులు చేశారు. ఖల్సా అనేటువంటిది ఆనందపూర్ సాహెబ్ దగ్గర మూడు వందల సంవత్సరాల క్రితం గురు గోవింద్ సింగ్ కత్తి తీసి ఇవాళ దేశంలో పరిస్థితులు మారాలంటే ప్రాణం కావాలి, రక్తం కావాలి, ఎవరు రెడీగా ఉన్నారు అని చెప్పాడు. తెలుసా మీకు ఈ చరిత్ర? వాళ్ళ ప్రాణం కావాలి. ఒక అతను ముందుకు వచ్చాడు, ముందుకు వచ్చి నేను నా ప్రాణం ఇస్తాను. అప్పుడు అతను తీసుకెళ్లి ఈ వెనకాల తీసుకెళ్లి నరికి పారేశాడు. మళ్ళీ నెత్తున్న కత్తితో వచ్చి ఇంకొకటి కావాలి నాకు అంటే మరొక వ్యక్తి వచ్చాడు. ఇది సిక్కు మతంలో ఐదు వందల సంవత్సరాల మతం అది. ఈయన పదో గురువు, ఈయన దేవుడు మహానుభావుడు అంతా వచ్చారు. కానీ ఇది సరిపోదు, ఇది విప్లవమే కానీ విప్లవంలో విప్లవం కావాలి, అగ్నిలో అగ్ని కావాలి, ఫైర్లో ఫైర్. అది గురు గోవింద్ సింగ్ ఆలోచన. అప్పుడు ఇంకో మనిషి వచ్చాడు, మళ్ళీ తీసుకెళ్లి నరికేశాడు, మళ్ళీ కత్తి చూపించి నాకు మళ్ళీ కావాలని.
ఐదుగురు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఆ సంఘటన జరిగిన తర్వాత ఐదుగురిని వేదిక మీద తీసుకొచ్చాడు. ఐదుగురిని చంపలేదా, చూపించి వీళ్ళు ఒక ఆశయం గురించి సిద్ధపడ్డారు. నేను కాదు గురువుని, వీళ్ళు గురువులు, వీళ్ళు దీక్ష ఇస్తారు, నేను తీసుకుంటాను. ఈ ఐదుగురు ఎవరో తెలుసా మీకు? ఒక అతను నీళ్లు మోసేవాడు, ఒక అతను చెప్పులు కుట్టేవాడు. మీరు మనం ఇవాళ దళిత బహుజనులు అనే భాష చెప్తున్నాం కదా, ఈ ఐదుగురు మహానుభావులు స్టార్ట్ చేసినటువంటిది ఖల్సా పంత్ అనేటువంటి. గురు గోవింద్ సింగ్ వాళ్ళ వాళ్ళ దగ్గర దీక్ష తీసుకున్నాడు. వీళ్ళు గురువులు అని చెప్పారు, వాళ్ళు పంచ్ ప్యారా అంటారు. ఈ సన్నివేశం భారతదేశం కుల వ్యవస్థ, కుల వ్యతిరేక పోరాటాల చరిత్రలో సువర్ణాధ్యాయం గురు గోవింద్ సింగ్ది. భారతదేశం కుల వ్యతిరేక పోరాటంలో దయానంద సరస్వతిది చాలా గొప్ప అధ్యాయం. ప్రతి చోటగా ఆయన తగాదపడ్డాడు. బీసీలకు, ఎస్సీలకు, ప్రతి వాళ్ళకి ఉపనయనం చేశాడు. మహిళలకు లోకనాథ్ ఉన్నాడు, మీరు విన్నారు. జయభారత్లో అందరిది కూడా చాలామంది కులాంతర వివాహాలే. లోకనాథ్ కులాంతర వివాహం చేసుకున్నాడు. ఆయన కులాంతర వివాహం చేసినటువంటి పూజారులు భార్యాభర్తలు, వాళ్ళిద్దరూ వేరు వేరు కులాలు, వాళ్ళిద్దరూ బీసీలు. భారతదేశాన్ని తలకిందులు చేసింది. దయానంద సరస్వతికి బ్రాహ్మణులు విషమించి చంపేశారు. అంత గొప్ప పోరాటం చేసిన మనిషిని వాళ్ళ మనం ఎవరు తలుచుకోం. ఎందుకంటే సేమ్ ప్రాబ్లం, కమ్యూనిటీ సర్టిఫికేట్. ఎక్కడికి పోతున్నాం మనం? ఎక్కడికి పోతున్నాం? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన శిష్యుడైనటువంటి కక్కడు దున్న ఇద్దాస్ గారు, దున్న ఇద్దాస్ గారు వీరబ్రహ్మేంద్ర స్వామి మనవలు ఇవాళ జయహోలో కానీ మన అన్నమయ్య గృహ సాధన సమితిలో దున్న ఇద్దాస్ గారి రథాన్ని వాళ్ళ వారసుడు మాదిగ మహాక తత్వవేత్త ఆయన, ఆ ఆ మహనీయుడి వారసులు ఇవాళ జయభారత ఉద్యమంలో ఉన్నారు. వాళ్ళు అన్నమయ్య గృహ సాధన రథాన్ని వాళ్ళ చేతుల మీద నడిపించినటువంటి గర్వం, ఓ సంతోషంలో ఉన్నాం మేమంతా కూడా. అన్నమయ్యకి వాటికి లింక్ ఉంది, అన్నమయ్యకి మనకి లింక్ ఉంది. అందుచేత ఇవి ఎక్కడికో పోయేటువంటి విషయాలు కాదు.